కళారాధన రజతోత్సవ లోగోను మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆవిష్కరించారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా కళారాధన కళాసేవలు ప్రశంసనీయమని మంత్రి ఫరూక్ పేర్కొన్నారు. డాక్టర్ రవికృష్ణ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర స్థాయి కళల పోటీలు నిర్వహించడంతో పాటు సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.
టూ థౌజండ్లో స్టార్ట్ చేశాం sir, two thousand twenty five ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఫోర్లో ప్రతిష్ఠించాం. ప్రసాద్,
అదేవిధంగా కళాకారులను ప్రోత్సహించే విధంగా పౌరాణిక నాటికలు, జానపద నృత్య కళలు, భారతీయ సంస్కృతిని పరిరక్షించడంలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లాతో పాటు రాష్ట్ర, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కళారాధన సేవలు అందిస్తున్న సందర్భంగా రజతోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఫరూక్ పాల్గొని లోగోను ఆవిష్కరించారు.
అన్ని కొన్ని జరిగాయి. కాబట్టి అటువంటి కళాకారులు స్థాపించింది. మళ్ళీ ఈ మళ్ళా పాతిక సంవత్సరాల నుంచి ఈ కళలు పోషించేవారు డాక్టర్ రవికృష్ణ గారు, మధు గారు, కొంతమంది వారి సన్నిహితులు పేర్లు ఉండే అందరూ వారు సజీవంగా చేసినారు దాన్ని. ఈ రోజు వరకు కూడా నడిచిందంటే పాతిక సంవత్సరాలు గ్యాప్ లేకుండా, ఎక్కడ కూడా ఆటంకం లేకుండా ఈరోజు వారు ఏర్పాటు చేశారంటే మళ్ళీ ఈ మౌలిక మార్పు రానికి వారు ముఖ్య కారకులు కాబట్టి వారిని అభినందించాల్సిన అవసరం ఉంది. పాతిక సంవత్సరాలు వేడుకొని మళ్ళీ మనం జరిపించుకుంటామంటే డాక్టర్ గారికి ఎన్ని యాక్టివిటీస్, సోషల్ యాక్టివిటీస్ కూడా బాగా వారిని బాగా ఒక ఇన్స్పైర్ చేసింది అది వారి కుటుంబం తరపున. ఇరవై ఐదు సంవత్సరాలు నిరాటంకంగా ఎక్కడ కూడా అడ్డం లేకుండా ఈ రోజు కూడా సాగించినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు.
కళా సాధన పేరిట ఇరవై అంశాలలో ఇరవై ఐదు మంది శిక్షకులతో నాలుగు వందల మంది బాలబాలికలకు ఉచిత శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో కళారాధన సభ్యులు డాక్టర్ మధుసూదన్ రావు, పత్రి రంగనాథ్ పలువురు పాల్గొన్నారు.
ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక కళ ఉండాలి. ఆ కళాకారులకు అటువంటి నిస్సారమైనటువంటి దాని నుంచి ప్రోత్సాహం ఇచ్చేటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కళారాధన రజతోత్సవ వేడుకలను కన్నుల విందుగా నంద్యాల ప్రజలకు ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాం. దానికి మన గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి సహకారం మాకు ఎప్పటి నుంచో ఉంది. ఈరోజు కళారాధన ఇంత స్థాయిలో ఉంది అంటే ఫరూక్ గారి వల్ల తయారైనటువంటి మన మున్సిపల్ టౌన్ హాల్, అందులో ఎన్నో కార్యక్రమాలు చేశాం. కాబట్టి కళారాధన యొక్క ఈ రజతోత్సవ సంవత్సరాన్ని అందరూ హాయిగా మీరు ఆస్వాదించాలని మేము కోరుకుంటున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.